Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. నేను మీ పద్దు. ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ నుచ్ఛి నుండే చేస్తున్నాను. పాతకాలపు వంటకం, కానీ చాలా హెల్దీ రెసిపీ. డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ, బోండా ఇలా తిన్నవి తినాలంటే ఎవరికైనా కాస్త బోర్ కొడుతుంది కదా. అలాగే స్నాక్స్ కూడా రొటీన్గా తిన్నవి తినాలన్నా కానీ కాస్త తినబుద్ధి కాదు. అందుకోసమే ఒక స్పెషల్ అండ్ హెల్దీ రెసిపీ తీసుకొచ్చాను. అది కర్ణాటక స్పెషల్ నుచ్ఛి నుండే. ప్రోటీన్స్తో పాటు ఇతర పోషకాలు కూడా పుష్కలంగా ఉండే పాతకాలపు వంటకమైన ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము, వచ్చేయండి. ఇలాంటి హోమ్ స్టైల్ రుచుల కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: పచ్చి శనగపప్పు 1 కప్పు, కందిపప్పు 1 కప్పు, పచ్చి కొబ్బరి సన్నని తురుము 1 కప్పు, పచ్చిమిరపకాయలు 2, సోయా ఆకు తరుగు 1 కప్పు, కొత్తిమీర తరుగు 1 కప్పు, పుదీనా తరుగు అరకప్పు, కరివేపాకు అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, సన్నని అల్లం తరుగు 1 టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ఇంగువ. తయారీ విధానం: ముందుగా ఒక గిన్నెలోనికి పచ్చిశనగపప్పు, కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడగాలి. తరువాత ఆ మిశ్రమంలో తగినన్ని నీరు పోసి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5 గంటల అనంతరం నానిన పప్పులోని వాటర్ని వడగట్టాలి. నార్మల్గా నుచ్ఛి నుండే రెసిపీలో అసలు బియ్యం వేయరు, అలాగే ఉల్లిపాయ కూడా వేయరు. కానీ ఇవి రెండు వేయడం ద్వారా చల్లారిన తర్వాత కూడా రుచిగా ఉంటుంది nuchhinunde. ఇప్పుడు మిక్సీ జారు తీసుకుని అందులోకి వాటర్ వడగట్టిన పప్పును వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అయితే పప్పులను మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో అస్సలు వాటర్ వేయకూడదు. అనంతరం గ్రైండ్ చేసుకున్న పప్పుల మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకోవాలి. తరువాత ఆ మిశ్రమంలో పచ్చి కొబ్బరి తురుము, సోయా ఆకు తరుగు, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, కరివేపాకు తరుగు, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఉప్పు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఇంగువ. ఇప్పుడు గట్టిగా పిండుతూ కలుపుకోవాలి. కట్లెట్స్ మాదిరిగా రోల్ చేసుకోవడానికి సోయాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే పచ్చి కొబ్బరి పొడిలోని నీరు సరిపోతుంది. అంతేకాని వాటర్ వేసుకోకూడదు. మిశ్రమాన్ని చక్కగా మిక్స్ చేసుకున్నాక పిడికిలిలోకి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని గుడ్డు మాదిరిగా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న టిప్. నుచ్చి నుండేలు అవి సరిగ్గా ఉడికాయో లేదో చెక్ చేసుకోవడానికి అది ఎలా అంటే, ఒక టూత్ పిక్ తీసుకుని గుచ్చి చూస్తే క్లీన్గా రావాలి. అప్పుడే సరిగ్గా కుక్ అయినట్లు తెలుసుకోవాలి. ప్రోటీన్స్తో నిండిన నుచ్చి నుండి అరగడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నెయ్యిలో నంచుకుని తినడం ద్వారా జీర్ణం త్వరగా అవుతుంది. ఈ మల్టీ కడాయి తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఆపై దాని మీద ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండలను ఉంచి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పావు గంట పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని దింపి పక్కన పెట్టుకోవాలి. ఇది లేని వారు ఇడ్లీ ప్లేట్స్లో ఉంచి కూడా స్టీమ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు దానిపై ఒక చిల్లుల గిన్నె స్టీమ్ ప్లేట్ ఉంచి నూనెతో గ్రీస్ చేసుకోవాలి. ఆపై ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఉండలను ఉంచి మూత పెట్టి ఉడికించుకోవాలి. అనంతరం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నుచ్చి నుండేలను నెయ్యి మిశ్రమంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ నుచ్చి నుండేలు తినడానికి టమాటా చట్నీ లేదా చిన్న పిల్లలకైతే సాస్ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, nuchhinunde ready అయిపోయింది. సూపర్ టేస్టీ అండ్ హెల్దీ. ఇదే కర్ణాటక స్పెషల్ nuchhinunde. ఈ నుచ్చి నుండేలను మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.